ఒక రాజ్యంలో ఒక వీరుడు ఒక కొత్త ప్రదేశానికి వస్తాడు. అక్కడికి వచ్చి అతను సవాలు విసురుతాడనమాట. నాతో పోటీ పడగలవారు ఎవరైనా ఉన్నారా? నన్నెవడైనా ఓడించగల వాళ్ళు ఉన్నారు? నన్ను ఎవరూ కూడా ఓడించలేరు అని చెప్పి అతను సవాలు విసురుతాడు. అతను బాగా బలశాలి, భారీకాయుడు, వీరుల్లాగా కనబడతా ఉంటాడు. అతను చూసి చాలామంది కూడా బెదిరిపోతారు. అయితే ఆ తమాషా చూడటానికి చాలామంది అక్కడే గుమిగొడతారు. ఆ గుంపులో నుంచి 17 సంవత్సరాల యువకుడు ఒకతను ముందుకొచ్చి నేను నిన్ను ఓడిస్తాను అని చెప్పి వస్తాడు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అడిగిపోయి, ఎందుకురా నీకు, వాడు పహల్వాన్లా ఉన్నాడు, భారీకాయుడు, వీరుడు అంటున్నారు, కాబట్టి నువ్వు అతన్ని ఎదుర్కోలేవు, నువ్వు చంపేస్తాడు అతను, నువ్వు వెళ్ళిపోరా బాబు అని చెప్పి అతన్ని బెదిరిస్తారు, హెచ్చరిస్తారు అన్నమాట. అప్పుడు అతను చెబుతాడు, అతని ఆయుధం ఏంటి? ఒడిసెల ఆయుధం. అయితే అతను ఏం చేస్తాడంటే, అతను పెద్దవాడు అవటమే నాకున్న అడ్వాంటేజ్, ఎందుకంటే నాకున్న ఆయుధానికి అతను మిస్ కాడు, అర్థమైందా? నేను అతన్ని హిట్ చేయటానికి అనువుగా ఉన్నాడు కాబట్టి అతన్ని ఎదుర్కొంటాను నేను అని చెప్పి అతను అతనితో పాటు పోటీ పడతాడు. తర్వాత ఏం చేస్తాడంటే, అతను గురి చూసి ఆ ఒడిసెలతో ఒకే ఒక దెబ్బ కొడతాడు. కరెక్ట్గా అతను నుదుటికి తగులుద్ది. ఒక్క దెబ్బకి అతను ఆ సవాలు విసిరిన పహల్వాన్ ఎవడైతే ఉన్నాడో అతను నేలకొరుగుతాడు. అది ఈ కథ ఏదో కాదు, డేవిడ్ అండ్ గొలియాత్ బైబిల్లోని కథ ఇది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎదుటి సమస్యను చూసి ఆ సమస్య యొక్క సైజును చూసి బెంబేలెత్తే బదులు ఆ సమస్య పట్ల మనం పాజిటివ్ వైఖరితో ఉంటే అంటే మనం సాధించగలం. ఆ పెద్దవాడు కాబట్టి మనం నెగ్గలేము అనుకుంటే అతను అతనితో పోటీలకే దిగేవాడు కాదు. అతను ఏం ఆలోచించాడు, అతను సాధించటానికి తేలికైన అంశం అంటే అతను అతనితో ఫేస్ చేయగల మార్గం ఏదైతే ఉందో ఆ వేలో అతను టార్గెట్ హిట్ చేయటానికి అనువుగా ఉన్నాడు అనే ఉద్దేశంతో అతను అతనితో పోటీకి దిగాడు. అదే పెద్దవాడు నేను పోటీ పడలేను, అతనితో ఫైట్ చేయలేను అంటే అతను పోటీ పడేవాడు కాదు. అది ఆ విధంగా అతను తన పాజిటివ్ వైఖరితో చరిత్ర సృష్టించాడు, పురాణాల్లో నిలిచిపోయాడు. ఎవరు అతను? డేవిడ్ గొలియాత్. బాగా బైబిల్లోని బాగా ప్రాచుర్యంలో ఉన్న కథ ఇది. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, సమస్య పట్ల మనం పాజిటివ్గా ఉండాలి. మన పాజిటివ్ వైఖరే మనల్ని ముందుకు నడుపుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండాలి. Be positive.